Telangana రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ముగిసినాయి. లాస్ట్ డే రోజు ఫైర్ క్రాకర్స్ మొత్తం అటు ముఖ్యమంత్రి కానీ ప్రతిపక్షంలో కీలకమైన నేత KTR ఒకరినొకరు గట్టిగా మాట్లాడుకున్నారు. ఒకరి విమర్శలకు ఒకరు చాలా తీవ్రంగా సమాధానం ఇచ్చుకున్నారు. అయితే ఈ సందర్భంగా రెండు విషయాలు మీకు చెప్పాలి. ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి ఒక ప్రతిపక్ష నేతగా మాట్లాడుతున్నటువంటి ఒక బ్రాడర్ ఒపీనియన్ చాలా దగ్గరలో ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా రేవంత్ రెడ్డి కేవలం ఒక ముఖ్యమంత్రిగా కాకుండా ఒక పార్టీ అధ్యక్షునిగా మాట్లాడుతున్నాడు, ఎక్కువ పొలిటికల్ విమర్శలు చేస్తున్నాడు, ఇచ్చినటువంటి హామీలు కానీ ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతలు కానీ వివరించడంలో వెనుకబడుతున్నటువంటి ఒపీనియన్ చాలామంది కాంగ్రెస్ సీనియర్ నేతలు కూడా. ఎందుకంటే వాళ్ళందరూ కూడా గతంలో రాజశేఖర్ రెడ్డి లాంటి ఒక ముఖ్యమైనటువంటి నాయకత్వంలో, నాయకుడి ఆధ్వర్యంలో పనిచేస్తున్నారు. ఆ టైంలో చంద్రబాబు పైన తీవ్రమైన విమర్శలు చేసి అధికారంలోకి వచ్చిండు. ఆ తర్వాత ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతలు, స్కీమ్స్ వాటిని ఎప్పటికప్పుడు మాట్లాడము, కంటిన్యూస్గా ఒక పార్టీని బిల్డ్ చేసుకుంటూ పోయిండు రాజశేఖర్ రెడ్డి. సరే, మళ్ళీ బ్యాక్ టు మన కన్వర్సేషన్. ఈరోజు రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చేస్తున్నటువంటి పద ప్రయోగం కానీ భాషా ప్రయోగం కానీ అనేక మందికి కొంత అన్కంఫర్టబుల్గా ఉంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి అభిమానులు అని చెప్పుకునేటోళ్ళు కూడా ఏంది రేవంత్ రెడ్డి కేవలం పొలిటికల్ లీడర్లకే మాట్లాడుతున్నాడు, అసెంబ్లీ అనే దానికి కొంత డెకోరం ఉంటుంది, అది ఎందుకు చేయట్లేదు, ఆ విధంగా ఎందుకు తనను తను మార్చుకోలేకపోతున్నటువంటి మాట ఉంది. ఎగ్జాంపుల్, నిన్న జరిగినటువంటి కేటీఆర్తో జరిగినటువంటి వాగ్యుద్ధంలో కూడా రేవంత్ రెడ్డి తీవ్రంగా వెనుకబడ్డాడు. ప్రధాన కారణం ఏంటిదంటే రేవంత్ రెడ్డి అగ్రెసివ్గా మాట్లాడేటువంటి ప్రయత్నం చేసినాడు, ఫ్యామిలీని తీసుకొచ్చుకోవాలనుకున్నాడు, తన బిడ్డ పెళ్లి గురించి మాట్లాడిండు, తన బిడ్డ పెళ్లిని ఉపయోగించుకొని కొంత సానుభూతి పొందాలనేటువంటి ప్రయత్నం చేసిండు. అయితే దానికి కౌంటర్ గట్టిగా KTR వేయడంతో ఆ సానుభూతి వచ్చినట్టు కనిపించింది 5-6 నిమిషాలు. కానీ తర్వాత KTR ఇచ్చినటువంటి కౌంటర్తోని పూర్తిగా రేవంత్ రెడ్డి చేసినటువంటి వాదన డొల్లా అని అర్థమైపోయింది. ఎట్లా అంటే ఎగ్జాంపుల్ ఒక మాట చెప్తా. ఆయన ఏమన్నాడు, మీరు బలవంతంగా నన్ను తీసుకుపోయి జైల్లో వేసినారు, డ్రోన్ ఎగరేస్తే 500 రూపాయలతో అయిపోయేది, రోజుల కొద్దీ మమ్మల్ని జైల్లో పెట్టినారు, నా బిడ్డ పెళ్ళికి పోనీయలేరు, లగ్నపత్రిక రాసుకొని అనేటువంటి మాట చెప్పినారు. అయితే ఈ సందర్భంగా రేవంత్ రెడ్డికి కౌంటర్ ఇస్తూ, సరే నువ్వు జైలుకు పోయినావు, ఏమన్నా ఉద్యమాలు చేసిపోయినావా, స్వతంత్రోద్యమం చేసిపోయినావా, ప్రజా ఆకాంక్షల కోసం పోరాటాలు చేసిపోయినావా అనేటువంటి ఒక తీవ్రమైనటువంటి రిబటల్ని KTR వెంటనే ఇచ్చిండు. దాంతోపాటు ఫ్యామిలీ ఫ్యామిలీ అని గత 5-10 నిమిషాలుగా మాట్లాడిన రేవంత్కి క్విక్గా ఒక 1 మినిట్లోనే KTR గట్టిగా రెస్పాన్స్ ఇచ్చిండు. అదేంటిదంటే, నీకే ఫ్యామిలీస్ ఉంటాయా? నువ్వు గతంలో నా కుటుంబ సభ్యుల గురించి మాట్లాడింది కానీ, మైనర్ బాలుడి గురించి మాట్లాడింది కానీ, అన్నిటికంటే ముఖ్యంగా మీ సొంత ఇంట్లో మీ వైఫ్ కానీ మీ కూతురు కానీ ఉన్నప్పుడు వెళ్ళి ఫోటోలు తీస్తే నువ్వు ఊరుకుంటావా అనేటువంటి ఒక కౌంటర్ని కూడా గట్టిగా చెప్పిండు. దీంతో ఆ ఫ్యామిలీ సెంటిమెంట్ పండినట్టు కనిపించలేదు. ఇంకొక మాట ఏంటంటే, రేవంత్ రెడ్డి ఫస్ట్ టైం అసెంబ్లీలో ఇంతకుముందు ఎప్పుడు మాట్లాడినా పెద్ద ఆయన రావాలి, KCR వస్తే మాట్లాడతా, ఎల్ఓపి లేడు, ఇది ఎక్కడ అన్యాయం, అది ఇది రకరకాల మాటలు చెప్పేది. కానీ ఈసారి ఫస్ట్ టైం రేవంత్ రెడ్డి KTR ని టార్గెట్గా చేసుకొని KTR పైన విస్తృతంగా మాట్లాడినారు. ఆయన గురించి మాట్లాడినారు, ఆయన చేసేటువంటి మాటల గురించి మాట్లాడినారు, ఆయన ఇచ్చినటువంటి బడ్జెట్ ప్రసంగం పైన రెస్పాండ్ అయినాడు, ఆయన ఫ్యామిలీ గురించి మాట్లాడే ప్రయత్నం చేసినారు, వాళ్ళ ఫాదర్ గురించి మాట్లాడే ప్రయత్నం చేసినారు. నువ్వు నన్ను జైల్లో పెట్టినటువంటి మాట కూడా ఆయన నువ్వు నువ్వు అని కూడా మాట్లాడినాడు. ఇంకా ఇంకొక మాట చెప్పాలి అంటే, రేవంత్ రెడ్డి మొదటిసారి తన ఈగోను పక్కన పెట్టుకొని బలమైనటువంటి లీడర్గా ఎదుగుతున్న, కనిపిస్తున్న ప్రత్యర్థిగా మారుతున్న KTR ని రికగ్నైజ్ చేయాల్సి వచ్చింది on the floor of house. ఇది ఒక రకంగా చెప్పాలంటే రేవంత్ వర్సెస్ KTR అనేటువంటి తీరుగా మారిపోయింది మొత్తం అసెంబ్లీ సెషన్స్ నిన్న జరిగినటువంటి ప్రసంగాల తర్వాత. అయితే ఇక్కడ మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, రేవంత్ రెడ్డి ఎంతసేపు తనను తాను KCRతో ఊహించుకునేటువంటి ప్రయత్నం చేసినాడు ఇన్ని రోజులు 15 నెలల పాటు. కానీ మొదటిసారి KTR గురించి, ఆయన ఎడ్యుకేషన్ గురించి, ఆయన భాషా ప్రావీణ్యత గురించి మాట్లాడుతూ తనను తాను ఎక్స్పోజ్ చేసుకున్నట్టు కనిపించింది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి మాట్లాడుతున్నప్పుడు ప్రధాన ప్రతిపక్షం నుంచి వచ్చేటువంటి విమర్శలకి ఆన్సర్ చేయాలి. అందులో భాగంగా ఆయన లోన్లకు సంబంధించి ప్రభుత్వ డేటాను కొంత చెప్పేటువంటి ప్రయత్నం చేసిన, కౌంటర్ ఇచ్చేటువంటి ప్రయత్నం కూడా చేసింది రేవంత్ రెడ్డి. అక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఎప్పుడైతే మళ్ళీ KTR యొక్క వ్యక్తిగత జీవితం గురించి, ఆయన యొక్క భాషా పరిజ్ఞానం గురించి, ఆయన ఎడ్యుకేషన్ గురించి, ఆయన ఫ్యామిలీ గురించి మాట్లాడడం మొదలుపెట్టిండో అప్పుడు అందరికీ అర్థమైపోయింది, రేవంత్ రెడ్డి ఇంతకు మించి మాట్లాడలేడు. ప్రభుత్వం రాసిన 4-5 డాక్యుమెంట్లు మినహా ఎక్స్టెన్సివ్గా ఒక 40-45 నిమిషాల పాటు KTR మాట్లాడి దాన్ని రీకౌంటర్ చేసే ప్రయత్నంలో భాగంగా పొలిటికల్ రెటారిక్ మాట్లాడినాడు. అంటే ఊకదంపుడు ఉపన్యాసం అంటాం కదా తెలుగులో, అదే మాట్లాడిందే మాట్లాడు, మాట్లాడిందే మాట్లాడు, అదే విమర్శలు, గుంటూరు ఎడ్యుకేషన్ అనుడు, ఇంగ్లీష్ అనుడు, కాన్వెంట్ స్కూల్ అనుడు, ఇవన్నీ మాట్లాడు. కానీ ఆయన మర్చిపోతుంది ఏంటంటే, ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో మాట్లాడుతున్న సందర్భంగా నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని సత్యాలు మాట్లాడాల్సి ఉంటుంది, కొంత సమాచారం ఆధారంగా మాట్లాడాల్సి ఉంటుంది. అవన్నీ పక్కన పెట్టి కేవలం లోన్లు మీరు తీసుకొచ్చారు, దానికి సంబంధించిన నా డేటా ఉంది, కార్పొరేషన్ లోన్లు ఇదంతా చెప్పినాడు, అంతవరకు బాగానే ఉంది. మళ్ళీ బ్యాక్ టు KTR పైన గత 2-3 ఏళ్ళుగా చేసినటువంటి సేమ్ స్టోరీ చెప్పినాడు. కానీ ఈసారి KTR చాలా అద్భుతంగా అగ్రెసివ్గా రెస్పాండ్ అవుతాడు జనరల్గా. అయితే ఈసారి మాత్రం అద్భుతంగా ప్రశాంతంగా ఒక నవ్వు నవ్వి వదిలేసిండు. ఎందుకంటే అసెంబ్లీలో మాట్లాడినప్పుడు ఒక డెకోరం ఉంటుంది, ఒక విఘ్నత ఉంటుంది, ఒక మ్యాగ్నానిమస్ జెస్చర్ ఉంటుంది. అంటే అసెంబ్లీలో కూడా బయట మాట్లాడడం లేదు. ఈ మధ్యలో మనం KTR గారిని కూడా చూస్తున్నాం, తీవ్రమైనటువంటి విమర్శలు రేవంత్ రెడ్డి మీద చేస్తున్నారు. కానీ అసెంబ్లీ దగ్గరకు వచ్చేసరికి ఒక నాయకుడిగా, ఒక పొలిటికల్ పార్టీ ప్రధాన ప్రతిపక్షానికి సంబంధించిన రిప్రజెంటేటివ్గా చాలా విఘ్నత ప్రదర్శించిండు. నవ్వుకుంటూనే రేవంత్ రెడ్డికి చురకలు అంటించిండు. అన్నిటికంటే ముఖ్యంగా రేవంత్ రెడ్డిని తాను ఆయన ప్రతిపాదనని చెన్నైలో ఆదుకున్నటువంటి, రెస్పాండ్ అయినటువంటి, మద్దతు ఇచ్చినటువంటి అంశాన్ని కూడా ప్రస్తావించిండు. ఓవరాల్గా సరిహద్దులు దాటిన తర్వాత నువ్వు నా ముఖ్యమంత్రి కాబట్టి నేను నిన్ను కాపాడుకోలే, తెలంగాణ పౌరుడిగా, తెలంగాణ వాదిగా, తెలంగాణ రాజకీయ నాయకుడు అన్న బాధ్యత అనేటువంటి ఒక గొప్ప మాట చెప్పిండు. దాని యొక్క స్టేట్మెంట్ వాల్యూ సాధారణంగా రాజకీయాలను రీడ్ చేసే వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. కానీ తక్కువ వయసులో ముఖ్యమంత్రి తన ప్రత్యర్థి అయినప్పటికీ కూడా వేరే రాష్ట్రం పైన, వేరే రాష్ట్ర వేదికల పైన రాజకీయాలకు అతీతంగా, ఐడియాలజీకి అతీతంగా, రోజువారీ జరుగుతున్నటువంటి బురద తల్లుకునేటువంటి వ్యవహారానికి అతీతంగా తెలంగాణ ఫస్ట్, తెలంగాణనే నా ప్రాధాన్యత అని చెప్పడం అది చిన్న విషయం కాదు. మరొక వైపు ఈసారి KTR అసెంబ్లీలో పదే పదే ప్రశాంత చిత్తంతో శాంతియుతంగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేసినాడు. అందులో భాగంగా ఒక గొప్ప టెక్నిక్ ఆయన యూజ్ చేసినాడు. రేవంత్ రెడ్డి ఎంత ప్రొవోకేట్ చేసినా కానీ పంచులు ఇచ్చుకుంటేనే, బలమైనటువంటి రెస్పాన్స్ ఇచ్చుకుంటూనే నవ్వుకుంటూ వదిలేసినాడు. ఇది చాలామంది హృదయాలను గెలుచుకుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఈ ఎట్లయితే గట్టిగా మాట్లాడడానికి కాంగ్రెస్ వాళ్ళు కోరుకుంటారో, బీఆర్ఎస్ సానుభూతి పరులు కానీ, బీఆర్ఎస్ నాయకులు కానీ, KTR కూడా అంతే గట్టిగా మాట్లాడాలని కోరుకుంటారు. కానీ అది అసెంబ్లీ ఒక స్థలము, ఒక వేదిక యొక్క ప్రాశస్త్యము, ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి దానికి అనుకూలంగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేసినారు. ఓవరాల్గా నిన్న జరిగినటువంటి మొత్తం దాదాపు KTR గారు అప్రాక్సిమేట్లీ గంటన్నర మాట్లాడినట్టున్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా సుమారుగా ఒక 1 అవర్ పైన మాట్లాడినారు. మొత్తంగా 2-2.5 గంటల పాటు సాగినటువంటి మొత్తం వాగ్యుద్ధంలో KTR పై చేయి సాధించిండు అంటే అతిశయోక్తి కాదు. దానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి. అద్భుతమైనటువంటి భాషతో పాటు ఫాస్ట్గా తక్కువ సమయంలో గట్టిగా రెస్పాండ్ కావడము, రెస్పాండ్ అవుతున్న క్రమంలో కూడా చాలా హంబుల్గా అటు స్పీకర్ని కానీ, శ్రీధర్ బాబుని కానీ వీళ్ళందరినీ కూడా కలుపుకుంటూ, అన్న మీ టైం ఇవ్వాలా, మీరు కమ్యూనిస్టు యోధులు అనేటువంటి రకరకాల మాటలు కూడా కూనంనేని గారికి చెప్పడము, ఒక రకంగా చాలా కన్వీనియన్స్గా తన వాదనని వినిపించుకునేటువంటి ప్రయత్నం చేసినాడు రేవంత్ రెడ్డి పైన. అయితే రేవంత్ రెడ్డి సేమ్ టైంలో తన పిఆర్ఓ టీం రాసేసినటువంటి నేపాల్ ఉదంతం తీసుకొచ్చి మొత్తం రాజకుటుంబాన్ని అంతం చేసినాడు, యువరాజు అట్లాంటి ఒక పిచ్చి వాదన తీసుకొచ్చిండు. ఒకవేళ నేనే కనుక రేవంత్ రెడ్డి గారి టీంలో, రేవంత్ రెడ్డి గారి ప్లేస్లో ఉంటే ఆయన పిఆర్ టీంని ఇమీడియట్గా ఫైర్ చేస్తుంది. ఎందుకంటే ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో అత్యంత విషాదకరమైనటువంటి సంఘటనను ప్రత్యర్థులపైన స్కోర్ చేసేందుకు వాడాలని పేపర్ తీసుకొచ్చేసినటువంటి ఆ పిఆర్ నాయకుడు ఎవరో కానీ, ఆ పిఆర్ హెడ్ ఎవరో కానీ ఆయనకు దండం పెట్టాలి. ఎందుకంటే ఆయన ఇంకా రాజకీయాలలో ఉన్నట్టు కనిపిస్తుంది. రాజకీయాలకు సంబంధించినటువంటి అడగోలు మాట్లాడితే అసెంబ్లీలో అప్రిషియేట్ చేస్తారు అనుకుంటారు, అది 100% తప్పు. ఇట్లాంటి అనేక రకాల గూఫప్స్ ఆ 1-1.5 అవర్లోనే సీఎం పిఆర్ టీమ్ కానీ సీఎం కానీ షూటింగ్ ఇన్ లెగ్ అంటారు కదా, అంటే ఆయన తనకు తానే కాల్చుకోవడం, తప్పు చేయడం అనేటువంటి ఒక ఇంగ్లీష్ సామెత ఉంటుంది, అట్లా అయిపోయింది ఆయన పరిస్థితి. బట్ ఓవరాల్గా నిన్న ప్రసంగం తర్వాత KTR ఒక అద్భుతమైనటువంటి నాయకుడిగా, ఒక స్టేట్స్మెన్గా అసెంబ్లీలో వ్యవహరించాల్సినటువంటి తీరు పైన ఒక ప్రధాన ప్రతిపక్షం యొక్క నాయకుడిగా ఒక రిమార్కబుల్ స్పీచ్ ఇచ్చినారు, రిమార్కబుల్ ప్రజెంటేషన్ ఇచ్చినారు. కొత్త జనరేషన్కి, ముఖ్యంగా అసెంబ్లీలో 30-35 మంది కొత్త ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ఒక ఆదర్శంగా నిలబడినటువంటి మాట చెప్పొచ్చు. ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే రేవంత్ రెడ్డి ఇప్పటికైనా బయట మాడుతున్నటువంటి ప్రసంగాలు కానీ అవన్నీ కానీ అసెంబ్లీలో చేయకుండా అసెంబ్లీకి ఉండేటువంటి ఒక ప్రాధాన్యత ప్రాశస్త్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ మేరకి గతంలో నుండి ముఖ్యమంత్రులు చంద్రబాబు నుంచి మొదలుకొని, నేనైతే చంద్రబాబు టైం నుంచి చూస్తున్నా, తర్వాత రాజశేఖర రెడ్డి, తర్వాత KCR, ఇట్లాంటి నాయకులను చూసి కొంత నేర్చుకుంటే బాగుంటుంది. కావాలంటే ఆయన యూట్యూబ్లో చాలా వీడియోలు ఉంటాయి, ఏ ఏ సందర్భాలలో ఎట్లా మాట్లాడినా కూడా చూసుకోవచ్చు. అగ్రెషన్ వేరు, అవమానకరంగా మాట్లాడడం వేరంటే ఒక ప్రాథమికమైనటువంటి విషయాన్ని రేవంత్ రెడ్డి తెలుసుకోవాలి. ఎందుకంటే గతంలో మనం కిరణ్ కుమార్ రెడ్డి సందర్భంలో కూడా ఆయన అటు ఎంఐఎంని కానీ బీఆర్ఎస్ పైన కానీ పరుష పదజాలంతో మాట్లాడినాడు. కానీ పరువు తీసినట్టు మాట్లాడడం వేరు, అది చిల్లరగా కనిపిస్తుంది. అట్లాంటి ప్రయత్నాలు రేవంత్ రెడ్డి ఇప్పటికైనా మానేసుకుంటే I think భవిష్యత్తులో KTR గారు అన్నట్టు ఆయనకి తక్కువ వయసులో అవకాశం వచ్చింది, కానీ పెద్ద మనసు చూపించాల్సినటువంటి టైం ఇది. మాటలు కూడా కొంత జాగ్రత్తగా మాట్లాడితే, సబ్జెక్ట్ ఆధారంగా మాట్లాడితే KTR లాంటి ఒక షార్ప్ షూటర్ని తట్టుకునేటువంటి అవకాశం భవిష్యత్తులో ఉంటుంది. లేదంటే రేవంత్ రెడ్డి పదే పదే తనకు తాను ఎక్స్పోజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది నిన్న రేవంత్ రెడ్డి అండ్ KTR గారి మధ్యలో జరిగినటువంటి 2 గంటల చర్చ మధ్య వాగ్యుద్ధం అని చెప్పొచ్చు. చర్చ అనే కంటే వర్బల్ ఫైట్ పైన నా analysis. Hope you guys like it. I'll come back with another important socio political development. Keep watching. Thank you.